Rajanna Sircilla జిల్లా ఒకినోవా మార్షల్ ఆర్ట్ కరాటే ఈరోజు బెల్ట్ ప్రదానంకు ఆహ్వానించిన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మన్నన్, మరి వారి ఇన్స్ట్రక్టర్స్ కూడా 20 మంది, వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. 1992 నుంచి మరి ఈరోజు 2025 వరకు కూడా ఎన్నో వేల మందికి ఈ కరాటే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో నేను ఒక ఈ స్పోర్ట్స్ కరాటే దానిలో జిల్లా ప్రెసిడెంట్గా మరి పిల్లలందరినీ కూడా ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఈ కరాటే నేర్చుకోవాలి, కరాటే శిక్షణలో బ్లాక్ బెల్ట్ వరకు వారు వెళ్ళాలనేదే ఈ ఉద్దేశం మన్నన్ గారిదైనా నాదైనా కూడా. మరి ఈరోజు ఈ స్టేట్లోనే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఇంతమందికి శిక్షణ ఇవ్వడము మరి మన్ననకు మరి వారితో పాటుగా ఎవరైతే 20 మంది ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వారికి మంచి పేరు అనేది వచ్చింది. మరి 4 సార్లు కూడా ఇక్కడ స్పోర్ట్స్ కరాటే ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎన్నో వేల మందికి పిల్లలందరికీ కూడా ఈ కరాటేలో శిక్షణ ఇవ్వడము, బ్లాక్ బెల్ట్ వరకు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి దీనిలో ఈ ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పాల్గొన్న పిల్లలందరూ మరి విద్యార్థి విద్యార్థినులు మరి వారి పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మరి మీరు ధైర్యం చేసి ఈ కరాటే క్లాసు పంపించడం కూడా ఈరోజు ఒక పిల్లల్లో కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరగాలి, ఒక స్పోర్ట్స్లో నెంబర్ 1 ఉండాలి, ఒక ఎక్సర్సైజు వాళ్ళ బాడీ కూడా స్టిప్గా ఉండాలి. రేపు పొద్దున వాళ్ళకు ఒక రేపు పెద్దగా అయిన తర్వాత కూడా ఏదైతే చదువు మీద ఎంత ఇంట్రెస్టో ఈ కరాటే దానిలో ఆత్మవిశ్వాసంలో అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మరి.